గురుగారు, మూడవ రాశి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి విశ్వవసునామ సంవత్సరం ఏ విధంగా అనుకూలించబోతోంది? ఈ సంవత్సరం అంతా కూడా వీరికి ఏ విధంగా ఉండబోతోంది?
మిథున రాశి కనుక చూసుకుంటే ఇందులో నక్షత్రాలు మృగశిర రెండు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా ఇందులో ఉంటాయండి. పేరు బలం కనుక మనం చూసుకుంటే కా, కి, కు, ఖం, జ్ఞ, చ, కే, కో, హ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న అక్షరాల పేర్లంతా కూడా మిథున రాశి వస్తారని మనం గమనించుకోవాలి. వీళ్ళకి ఆదాయము, రాజ్యపూజ్యం, వ్యయము, అవమానం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఆదాయం పద్నాలుగు, వ్యయము రెండు, రాజ్యపూజ్యం నాలుగు, అవమానం మూడు ఉంది. ఈ ఫిగర్స్ బట్టి మనం కనుక చూసుకుంటే మిథున రాశి వాళ్ళకి ఆదాయం చాలా చక్కగా ఉంది, రాజపూజ్యం కూడా చాలా బాగుంది. వీళ్ళకి ఎలాంటి ఒడిదుడుకులు లేని ఒక సామాన్యమైన సంవత్సరం అని చెప్పుకోవాలి. అంతేకాకుండా విశ్వవసు ఆ పేరు ప్రకారంగా ఉంది కాబట్టి వీళ్ళు కొత్తగా వచ్చే అవకాశాలను చాలా చక్కగా అందిపుచ్చుకొని ముందుకెళ్తూ ఉంటారు. అయితే వీళ్ళకి ఆటంకాలు ఉంటాయి, ప్రతి పనిలో ఆటంకాలతో కూడి సక్సెస్ ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. శని వీళ్ళకి పదో ఇంట్లో ఉండటం వల్ల ప్రొఫెషనల్ మ్యాటర్స్లో చాలా స్లోగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గురువు ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల జ్ఞానానికి సంబంధించి జ్ఞానానికి సంబంధించిన విషయాల్లో కొంచెం స్లోగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే కేతు మూడో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి ధన ప్రవాహం చాలా చక్కగా ఉంటుంది, ఎలాంటి ఒడిదుడుకుల టయానికి ధనం అందుతుంది. అయితే వీళ్ళు ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే తొమ్మిదో ఇంట్లో రాహు ఉండటం వల్ల పాప కార్యాలు చేయాలని ఒక ఆలోచన ఎక్కువ వస్తుంది. ఈ సంవత్సరం ఈ మిథున రాశి వాళ్ళకి వాళ్ళ జీవితం వాళ్ళ చేతుల్లోనే ఉంది. వీళ్ళు స్వయం కృతాపరాధం, వాళ్ళంతా వాళ్ళు చెడు నడవడిక వల్ల, వాళ్ళ చేసిన తప్పుల వల్ల రాంగ్ డెసిషన్ తీసుకోవడం వల్ల ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంది. ప్లానెట్స్ అన్ని చక్కగా అనుకూలంగా ఉన్నాయి. ఇది కొంచెం ఆటంకాలతో కొంచెం అనుకున్న పనులు లేట్ అవటం అవుతుంటే తప్పక మిగతా అన్ని విషయాలకు చాలా చక్కగా ఉంది. ఫైనల్గా వీళ్ళు అనుకున్న పనులన్నీ అనుకున్న విధంగా సాధించుకొని మంచి వృద్ధితో ఉండే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉందండి.
గురుగారు, మిథున రాశి వాళ్ళకి ఎటువంటి పరిహారాలు పాటిస్తే ఈ సంవత్సరం ఇంకా అనుకూలిస్తుంది అంటారు?
వీళ్ళకి శని పదో ఇంట్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే వర్క్ రిలేటెడ్ ప్రెషర్స్ ఎవరైనా కనుక ఫేస్ చేస్తూ ఉంటే వీళ్ళకి ఆదిత్య హృదయ స్తోత్రం అనే ఒక పవర్ఫుల్ మంత్రం ఉంటుందండి. ఇది చాలా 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 పవర్ఫుల్ మంత్రం, స్తోత్రం మంత్రం అని చెప్పండి. ఈ స్తోత్రం కనుక చదువుతూ ఉంటే రెగ్యులర్గా సూర్య భగవానుడి యొక్క కృపా కటాక్షం వీళ్ళకి వచ్చి ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో, లీడర్షిప్ నాయకత్వ ప్రొఫెషనల్స్లో వీళ్ళకి చాలా చక్కగా ఉండే అవకాశం చాలా ఉంది. అంతేకాకుండా గురువులు ఒకటో స్థానంలో ఉండి ఉండటం వల్ల గురువుకి సంబంధించిన ఏదైనా గనక పురాణాలకు సంబంధించిన స్క్రిప్చర్లు చదవటం, అష్టాదశ పురాణాలు చదవటం, భగవద్గీత చదవటం, రామాయణం లేదంటే మహాభారతం, ఇలా యాన్షియంట్ స్క్రిప్చర్స్ ఏదైనా కనుక చూసి చదువుతూ ఉండి, అలానే బయటికి వెళ్ళేటప్పుడు లేదంటే ముఖ్యమైన పనులు చేసేటప్పుడు గురువుల్ని కనుక సంప్రదిస్తూ ఉంటే జ్యోతిష్కులు కానివ్వండి, గురువు స్థానంలో ఉన్న వాళ్ళని ఆశ్రమాలు విజిట్ చేయటం, యోగా మెడిటేషన్ కనుక చేస్తూ ఉంటే గురువుకి సంబంధించిన వ్యక్తులకి వీళ్ళకి చెప్పులు దానం చేయటం, బట్టలు దానం చేయటం, ఇవన్నీ చేస్తూ ఉంటే వీళ్ళకి చాలా చక్కగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. రాహువుకి సంబంధించి తొమ్మిదో ఇంట్లో ఉండటం వల్ల వీళ్ళకి పాప పనులు చేయాలన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి విజయవాడ దుర్గాదేవిని అమ్మవారిని కనుక దర్శనం చేసుకొని అక్కడ పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి కూడా ఉంది. నిమ్మదీపం కనుక పెట్టినట్టయితే ఈ రాహు పెట్టే ప్రభావం నుంచి చాలా తక్కువగా ప్రభావం లోనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఓవరాల్గా కనుక చూసుకుంటే వీళ్ళకి ఆటంకాలతో విజయం ఉంటుంది. ఏదైనా ఆటంకం జరిగినప్పుడు ఏమంటారంటే మీరు ఆ పట్టుదలగా పట్టుకొని మరలా మరలా ప్రయత్నం చేస్తూ చాలా చక్కగా ముందుకెళ్ళిపోతే విజయం మీ అంటూ ఉంటుందని చెప్పేసి గమనించుకోవాలి.